Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ 130 జయంతి వేడుకలు రజక సంఘం అధ్యక్షులు బాలభూతయ్య గూడెపు రవి ఆధ్వర్యంలో ఐలమ్మ జయంతి వేడుకలకు మాజీ జెడ్పీటీసీ మల్పుగారి నర్సాగౌడ్, మండల అధ్యక్షులు హమీద్, గంటా అశోక్, పాపగారి వెంకటస్వామి గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ ధీరత్వానికి తెలంగాణ నేల పోరాట పటిమకు ప్రతీక అని కొనియాడారు. భూమి కోసం, భుక్తి కోసం తిరుగుబాటు చేసి నిరంకుశ పాలనపై దండెత్తిన చాకలి ఐలమ్మ పోరాటం, త్యాగం చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు బాలభూతయ్య, మండల ప్రధాన కార్యదర్శి గూడెపు రవి, ఉపాధ్యక్షులు ధీటి నరసింహులు, కోశాధికారి రమేష్, అశోక్, మాజీ జెడ్పీటీసీ మల్లుగారి నర్సాగౌడ్, మండల అధ్యక్షులు హమీద్, పాపగారి వెంకటస్వామి గౌడ్, బీజేపీ మాజీ మండల అధ్యక్షులు గంట అశోక్, మాజీ ఎంపీటీసీ ఎగదండి స్వామి, రాజేందర్ రెడ్డి, మల్లేష్ యాదవ్, వివిధ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రజక సంఘం సభ్యులు, కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
చేలు తీయకు, ఒక్కొక్కరు ఇట్లా కొంచెం బ్యాక్. ఓకే. సెట్ కానీ అట్లా.
అందుకోవాలరా, మోమాట పడతారేంద్రా మీరంతా? చిన్నపిల్లలు, చిన్నపిల్లలు అందుకోవాలి, పెద్ద మనుషులు.
ఐక్యత.
జై రజక, జై రజక. కొనసాగిద్దాం ఐలమ్మ గారి ఆశయాలను. రజకుల ఐక్యత. జై రజక. కొనసాగిద్దాం ఐలమ్మ గారి ఆశయాలను.
ఆల్రెడీ పోయి.
గంభీరావుపేట మండల కేంద్రంలోనే కొలువైనటువంటి స్వర్గీయ వీరవనిత, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా రజక సంఘం ఆధ్వర్యంలో వారి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నాడు వారందరి పోరాట ఫలితమే నేడు తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛా వాయువులను ఆత్మగౌరవంతో ఉండాలనే ఆలోచన కొద్దీ తెలంగాణ పోరాటం జరిగింది. అస్తిత్వం కోసం మరి వారు ఆశయాలను కొనసాగించాలంటే ఇటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా వాళ్ళను స్మరించుకుంటే వారి యొక్క ఆశయ సాధనలు మనం ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, సామాజిక కార్యకర్తలకు, ముఖ్యంగా రజక సంఘ సభ్యులందరికీ కూడా నా తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
వీరవనిత తెలంగాణ సాయుధ పోరాటం, విప్లవాత్మకమైనటువంటి పోరాటంలో ప్రధానమైన భూమిక పోషించి మహిళల్లో కూడా పోరాట శక్తి ఉంది, మహిళలు కూడా పోరాటానికి వెనకాడరనేటువంటిది చాటి చెప్పినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఈరోజు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ పేరులోని చాకలి ఉన్నప్పటికీ కూడా యావత్ తెలంగాణ ప్రజల యొక్క విముక్తి కోసం భూ కబ్జాదారులు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాట పటిమను చూపినటువంటి మహా వీరవనిత అందరికీ స్ఫూర్తిదాయకం. ఇలాంటి మహనీయుల యొక్క జన్మదినాలు కానీ వర్ధంతి వేడుకలు కానీ జరుపుకుంటూ వారి ఆశయాల కొనసాగింపులో మనం కూడా భాగస్వాములు కావాలనే ఒక సందేశాన్ని సమాజానికి అందించి వారి చరిత్రను సజీవంగా ఉంచడానికి ఇలాంటి కార్యక్రమాలు తప్పనిసరిగా మనం నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు మొక్కవోని ధైర్యంతో అనేక అవమానాలకు గురైనప్పటికీ కూడా అధికారంతో అధికార దాహం కోసం కాకుండా ఆత్మ నిబ్బరం కోసము, ఆత్మ అభిమానం కోసం పోరాడినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ. ఇలాంటి ఆమె ఆశించిన ఆశయాలు నెరవేర్చుటలో ఇప్పటికి కూడా మనందరం కూడా ఒక పోరాట పటిమతో అంతర్గతంగా మనమందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాంటి వీరవనిత యొక్క జయంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరూ కూడా ఇదే విధంగా ఒక సామాజిక వర్గానికి చెందింది కాకుండా సబ్బండ వర్ణాలు కూడా ఆదరించి, గౌరవించి ఆ తర్వాత ఆమెను ఆశయాల్ని మనం ప్రగతి పథంలో నిలపడానికి అందరూ కూడా సమిష్టి కృషి చేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గంభీరావుపేట పట్టణ కేంద్రంలో రజకుల ఆధ్వర్యంలో పోరాట వనిత చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు మాజీ జడ్పీ అన్నగారు, వివిధ పార్టీలో ఉన్న తమ్ముడు హమీదు, మన మాజీ అధ్యక్షులు అశోకు, వివిధ హోదాలు ఉన్న అందరూ పేరు పేరు రజకులందరికీ కార్యక్రమం పాల్గొన్న అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, చాకలి ఐలమ్మ పోరాటం ఇటువంటి వారు చేసిన విధంగానే ఆనాడు మన తెలంగాణలో ఎంతోమంది పోరాటం చేసి ఈరోజు తెలంగాణ సాధించుకున్నాము. వారి ఆశయ సాధన కొరకై మనమందరము పోరాడలే. వారు మహిళా సోదరుమై అయి కూడా వారు ఎంతో పోరాడి వారు చేసిన సేవలు ఈరోజు మహిళలకు ఎన్నో రకాల మనము వారికి సేవ చేసే విధంగా ఈరోజు మహిళలు కూడా పోరాటంలో పాల్గొనడం జరుగుతున్నది. కాబట్టి మనమంతా రాబోయే కాలంలో ఇంకా ముందు ఎన్నో రకాల కార్యక్రమంలో పాల్గొంటూ చేసే విధంగా మనమందరము రాజకీయంగా అన్ని పార్టీల ఉన్నారు కాబట్టి ఇదే రకంగా ఇదే స్ఫూర్తితో ముందుకు సాగుకుంటూ అభివృద్ధిలో ముఖ్యంగా మనమందరం భాగస్వాములై ప్రతి ఒక్కరము పాల్గొనాలని మరొకసారి ఇక్కడ అవకాశం కల్పించిన అందరికీ రజకోత్సవ నమస్కారం తెలుపుకుంటూ ముగించుకుంటాం.